కూలీల సమస్య ఉన్నదని ఆలోచన చేసి నాటు యంత్రాన్ని కొత్తగా తీసుకు తీసుకురావడం జరిగింది. గత సంవత్సరం మాకు లేబర్తో చాలా ప్రాబ్లం అయింది, చాలా ప్రాబ్లం అయింది. ప్లస్ మళ్ళీ వాళ్ళు వచ్చిన లేబర్ కూడా నాటు కొంచెం ఇక పలచగా వేయడం జరిగింది. దాంతో దిగుబడి కూడా నాకు చాలా తగ్గింది. ఆ సమస్య నుండి బయటపడాలనే ఉద్దేశంతో నేను కొత్తగా ఈ వరి నాటు యంత్రాన్ని తీసుకురావడం జరిగింది. ఈ వరి నాటు యంత్రానికి సలహాలు సూచనలు ఏరువాక కేంద్రం శేఖర్ సార్ గారును మా ఏవో నాగార్జున సార్ గారు చాలా కోఆపరేషన్ చేశారు మాకు. వాళ్ళు ఏం చేశారంటే ఈ యంత్రాన్ని గురించి చెప్పారు మాకు. యంత్రము ఈ ఎనిమిది వరుసల నాటు యంత్రం ఉన్నది, ధర కూడా మనకు అందుబాటులో ఉన్నది. యంత్రం కాస్ట్ ధర వచ్చేసి రెండు లక్షల రూపాయలకు మాకు ఇచ్చారు. అందరూ ట్రేలో నారు పెంచుతారు, కానీ దీనికి మ్యాట్ అంటే కవర్ మీద, పాలిథిన్ కవర్ మీద నారు పెంచే పద్ధతిని ఏరువాక కేంద్రం శేఖర్ సార్ గారును మా ఏవో నాగార్జున సార్ గారు మాకు విలువైన సలహాలు సూచనలు ఇస్తూ మా వెన్నంటే మా మా దగ్గర ఉంటూ మా భుజం తడుతూ మాకు ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేయాలని చెప్పి మాకు చెప్పడం జరిగింది. వాళ్ళు వచ్చి మాకు మా దగ్గర రెండు మూడు రోజులు ఉండి స్పెండ్ చేసి ఈ విధంగా చేయాలి, నారుమడి ఈ విధంగా దున్నుకోవాలి, ఈ విధంగా ఆరబెట్టుకోవాలి, దాని మీద కవరు పరవడం, దాని మీద వడ్లు చల్లడం, ఆ పద్ధతులన్నీ మాకు దగ్గరుండి చూపించడం జరిగి జరిగింది. మామూలుగా నాటుగా వే వేయడానికి ముప్పై కిలోల వడ్లు పడతాయి ఒక ఎకరానికి. ఈ యంత్రంతో వేయడానికి ఇరవై కిలోల వడ్లు ఒక ఎకరానికి సరిపోతుంది. మామూలుగా ఒక ఎకరం నాటు వేయడానికి పది నుండి పన్నెండు మంది లేబర్ పడుతున్నారు. ఒక్కొక్క లేబర్ కాస్ట్ వచ్చేసి ఇవాళ నాలుగు వందల రూపాయలు అంటున్నారు. కానీ ఈ యొక్క యంత్రంతో రెండు గంటల నరలో ఒక ఎకరం నాటు వేయడం జరుగుతుంది. నాటు కూడా కైకిలోళ్ళ కంటే బాగా వేయడం జరుగుతుంది, బాగా చిక్కగా వేస్తుంది, బాగా మంచిగా వస్తుంది, దిగుబడి కూడా ఎక్కువగా వస్తుందని చెప్తుర్రు. ఎట్లా అని మేము నమ్ముతున్నామంటే పదిహేను నుండి ఇరవై రోజుల నారే నాటు వేయడం జరుగుతుంది. ప్లస్ మేము ఒక నెల కిందట నాటు వేసాము. దానికి వేసిన నా ఆ నాటుకు కంపారిజను లే కైకిలోలతో లేబర్తో వేసిన నాటుకు కంపారిజన్ చూస్తే పిలకల శాతం లేబర్తో వేసిన దాంట్లో ఇరవై నుండి ఇరవై ఐదు ఉంటే మా దాంట్లో ముప్పై నుండి నలభై మధ్యలో పిలకలు వచ్చాయి. పిలకలు కూడా విస్తృతంగా వస్తున్నాయి. ప్లస్ ఇందులో సాలుకు సాలుకు మధ్యలో ఇరవై ఒక్క సెంటీమీటర్ ఉంటుంది, మొక్కకు మొక్కకు మధ్యలో పద్నాలుగు సెంటీమీటర్లు ఉంటుంది, పదిహేడు సెంటీమీటర్లు ఉంటుంది. దీనివలన గాలి వెలుతురు గాలి వెలుతురు జరిగి సక్రమంగా వ్యాప్తి చెంది గాలి వెలుతురు మంచిగా జరిగి వ్యాప్తి చెంది దోమ కానీ చీడపీడలు కానీ రాకుండా ఉంటాయి. ఈ యంత్రంతో చాలా లాభాలు ఉన్నాయి. బిల్లింగ్ కూడా ఎక్కువ వస్తుంది. ప్లస్ మా ఏవో గారును శేఖర్ సార్ గారు మాకు ఇప్పటికీ వచ్చి విజిట్ చేస్తున్నారు. పొలం కూడా చాలా బాగుందని చెప్తున్నారు. పక్కన రైతులు కూడా అంటున్నారు ఏమని మీ పొలం చాలా బాగుంది, ఏం ఎట్లా చేశారని అంటే మేము నాటు యంత్రం తెచ్చాము, నాటు యంత్రంతో నాటు వేసాము చెప్పడం జరుగుతుంది. సాంప్రదాయ పద్ధతిలో నాటు వేయడానికి పది నుండి పన్నెండు మంది లేబర్లు పడుతున్నారు. ఈ ప ఒక్కొక్క లేబర్కి వచ్చేసి నాలుగు వందల రూపాయలు ఖర్చు వస్తుంది. అంటే ఐదు వేల రూపాయలు అంటే మ్యాక్సిమం అంటే వాళ్ళకు తీసుకోవడానికి ట్రాలీ ఖర్చు అవుతుంది, ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ యంత్రం ద్వారా నాటు వేయడానికి మాకు ఐదు కిలోల కవరు పట్టింది. కవర్ కేజీ వచ్చేసి డెబ్బై రూపాయలు ఉన్నది. అంటే మూడు వందల యాభై రూపాయల కవరు పడుతుంది. ఆ మూడు వందల యాభై రూపాయల కవరు మూడు నాలుగు సార్లు టైము ఉపయోగపడుతుంది. అంటే మనకు వచ్చేసి వంద రూపాయలలో ఒక కవర్ ఒక పసలు అయిపోతుంది.
సరే, ఈ యంత్రము నాలుగు హెచ్పి డీజిల్ ఇంజను. దీనికి ఒక ఎకరానికి వచ్చేసి లీటర్ నుండి లీటర్న్నర డీజిల్, అంటే లీటర్ డీజిల్ డెబ్బై రూపాయలు ఉంది. వంద రూపాయల డీజిల్తో ఒక ఎకరము నాటేయగలుగుతుంది. పది నుండి పన్నెండు మంది లేబరు ఒక రోజు నాటే ఒక రోజు మొత్తం నాటేస్తే ఈ మిషన్ రెండు గంటల్లో, రెండు నుండి రెండు గంటలన్నరలో నాటు వేస్తుంది. నారు పెంచడము కూడా నారు పెంచడం కూడా చాలా ఈజీగా ఉన్నది, ఎలాంటి రిస్కు లేదు. దీనికి మెయిన్గా మనకు కావాల్సింది బండలు లేకుండా మట్టిని పిసుకుతూ ట్రే కవర్ మీద పరుస్తూ నారు పెం వడ్లు చల్లితే నారు పదిహేను పదిహేను నుండి పద్దెనిమిది రోజుల్లో నారు మంచిగా పెరుగుతుంది. నాటు కూడా చాలా బాగా వేస్తుంది. మా యొక్క పొలాన్ని చూసి మా పక్క రైతులు ఇవి మాకున్నది నాలుగు ఎకరాలే, ఈసారి మాకేయడానికి మాత్రమే మీరు తెచ్చుకు కూడా వేయండి అంటే మీ నాటు పనిచేయదు. ఇది దీనికి నాటు సపరేట్, అంటే సపరేట్ కవర్ మీద పెంచుకో పెంచుకోవాలి. ఆ విధంగా మీరు ఇప్పుడు మీరు ఇది టైం కాలం అయిపోయినది, నెక్స్ట్ కా నెక్స్ట్ సీజన్ వరకు మీరు మా మాతో ఉండండి, మేము సలహాలు సూచనలు ఇస్తాము, దాని ప్రకారం మీరు పాటించుకోండి, మీకు కూడా వేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మేము డెఫినెట్గా అనుకుంటున్నాము మాకు విల్లింగ్ కంపల్సరీ ఎక్కువ వస్తుందని మా తోటి రైతులు చెప్తున్నారు. మేము చూస్తూ కూడా మాకు అర్థమవుతుంది. ఇప్పటికీ చాలామంది రైతులు గోళీలు చల్లారు, అవి చల్లారు, ఇవి చల్లారు, పెట్టుబడి కూడా చాలా పెరిగింది వాళ్ళకు. కానీ మేము ఏమీ చల్లలేదు, ఒక డిఏపి చల్లాము. పదిహేను రోజుల తర్వాత ఒక సగం బస్తా యూరియా కూడా చాలా తక్కువ వాడుకోవాలి, తక్కువ డోసు ఎక్కువ సార్లు వాడుకోవాలి. అంటే బస్తా చల్లే యూరియాను హా బస్తా సగం బస్తా చల్లాలి, మళ్ళీ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ సగం బస్తా చల్లాలి. మేము ఆ విధంగా చల్లాము. దాని ద్వారా మొక్కకు పోషకాలు ఎక్కువ అందుతున్నాయి, పిలకలు ఎక్కువ వస్తున్నాయి, పంట దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది అని అనుకుంటున్నాము. వస్తుంది డెఫినెట్గా.
ఏదైతే ఈ కొల్లూరు రాజమల్లు గారు మిషన్తో నాటేస్తున్నారని తెలియడం వల్ల ఒకసారి ఆ ఫీల్డ్ చూసిపోతారు ఇక్కడ రావడం జరిగింది. చూస్తే మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అయితే ఏదైతే రాబోయే కాలంలో వ్యవసాయ కూలీల కొరత తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే వ్యవసాయ కూలీల కొరత ద్వారా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏదైతే మిషన్ ద్వారా నాటేయడం వల్ల కలిగే లాభాలను చూశాక మాకు చాలా ఇంప్రెస్ అయ్యాము. ఆ మిషన్ ద్వారా నాటేయడం వల్ల ఏమవుతుందంటే సాంద్రత, మిషన్తో మొక్కల సాంద్రత పెరిగి పై పైన నాట్లేయడం వల్ల, లేత నారేయడం వల్ల టిల్లర్స్ ఎక్కువ వచ్చి దిగుబడి ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడున్న సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వాలు, ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం ఆల్రెడీ ఈ మిషన్లకు డెబ్బై ఐదు శాతం సబ్సిడీతో ఇచ్చి వ్యవసాయాన్ని యాంత్రీకరణ వైపు తీసుకెళ్లి నాటు యంత్రాలకు కనుక సబ్సిడీ పెంచినట్టయితే సన్న చిన్నకారు రైతులందరూ అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఏదైతే దిగుబడి మన కేసీఆర్ గారు చెప్పినట్టు ఏదైతే పంటలు దిగుబడి పెంచడానికి కోసము జరిగే ప్రతి అంశాన్ని నేను పరిగణలోకి తీసుకుంటానని చెప్పారు. గౌరవ ముఖ్యగా ముఖ్యమంత్రి గారికి మా గ్రామం తరపున రైతులకు విన్నవి రైతులను విన్నవించేది ఏంటంటే వ్యవసాయ నాటు యంత్రాలను ఏదైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతో మనకి ఇచ్చినట్టయితే సన్న చిన్న రైతులు ఈ కూలీల కొరతను అధిగమించి మేము దిగుబడి సాధించే అవకాశం ఉంది. కూలీల కొరత ద్వారా గరిష్టంగా మాకు ఒక ఎకరాకి ఐదు వేల రూపాయల ఖర్చు అవుతుంది. దానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంది. ఒక గ్రామం నుంచి ఒక గ్రామంకు ట్రాలీ పెట్టి తీసుకురావడము చాలా ఇబ్బంది అవుతుంది. మిషన్లకు సబ్సిడీ ఇచ్చి యాంత్రీకరణ పెంచితే దిగుబడి పెరుగుతుంది, రైతుకు లాభసాటిగా ఉంటుంది.
ఇంకా ఏమవుతుందంటే ఈ మిషన్ ద్వారా నాటు వేయడం వల్ల పంటకాలం కూడా పది నుంచి పదిహేను రోజులు తగ్గే అవకాశం ఉంది. పది నుంచి పదిహేను రోజులు పంటకాలం తగ్గితే కనుక ఆ వంటి వరి పొలానికి రెండు నుంచి మూడు తలులు మనం తగ్గించినట్టే. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం ఎంతో కరెంటు ఆదా చేసినట్టు అవుతుంది, నీరు ఆదా చేసినట్టు అవుతుంది, ఎంతో వ్యయ ప్రసాదాలు తెచ్చి ఇది తెలంగాణ ప్రభుత్వం ఎన్నో లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా తీసుకొచ్చిన నీళ్ళని కూడా కాపాడిన వాళ్ళు అవుతాము. అందుకోసం కానీ వ్యవసాయాన్ని యాంత్రీకరణ తీసుకెళ్లి రైతులకు చేదోడువాదిగా ఉండాలని ఈ నాటు చూసిన తర్వాత మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం.